சூர்ப்பேட்ட ஜி உஜயநகர் வந்து முக்கியமும் விக்கலாங்க భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి ఆధ్వర్యంలో ఏదైతే మరి ఉగాది పండుగ ఈ రోజు ఉగాది పండుగ రోజైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో ముప్పై లక్షల మంది సమస్యలతో నల్లాడిపోతున్న వికలాంగుల సమాజానికి మేలు చేసే విధంగా మరి ఏదైతే ఎన్నికల సందర్భంలో చెప్పిండో వికలాంగుల పెన్షన్లు మేము అధికారంలోకి వస్తే ఆరువేలు రూపాయలు చేస్తానని చెప్పి అదే విధంగా వికలాంగులందరూ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు నియమిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తన పదేళ్ళ నెలల పాలన పూర్తయిన నేటికి కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించినటువంటి నిరసిస్తూ ఈ రోజు సూర్యాపేట జిల్లా ఉజుర్ నగర్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన పర్యటన నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణం కలగాలే రాష్ట్రంలో వికలాంగుల సమాజం అనేక సమస్యలతో అల్లాడిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది మేము అధికారంలోకి వచ్చిన అదే నెల నుంచి ఏదైతే వికలాంగుల పింఛన్లు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల పెంచామని చెప్పేసి చెప్పారు ముఖ్యంగా వృద్ధుల పింఛన్లు కూడా రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతున్నారు విధంతుల పెన్షన్లు కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతున్నారు గీత కార్మికుల పింఛన్లు కూడా పెంచుతున్నారు ఇట్లా అన్ని పింఛన్లు పెంచుతామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మా వికలాంగుల ఓట్లను మా పిన్షన్దారుల ఓట్లను వేయించుకొని ఇవాళ ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి మా పింఛన్లు పెంచమని అడిగితే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపించి అక్రమ నిబంధనలు చేయించి మా వికలాంగుల సమాజం పట్ల మా పిన్షన్దారుల పట్ల మీ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి వివక్షకు నిరసనగా ఈ రోజు ఏదైతే ఉజయనగర్ మీరు స్థాన బియ్యం పంపిణీ పథకాన్ని పర్యటనను భారత వికలాంగతి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో మేము నిరసిస్తూ ఈ రోజులను ఎగరేసి వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా కలిగి వెంటనే రాష్ట్రంలో వికలాంగుల పింఛన్లు అన్నింటి పెంచాలే తక్షణమే అరవై రూపాయల పిన్షన్లు అందించాలని చెప్పేసి ఈ ఉగాది రోజు మీ పర్యటన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం దాంతో పాటు మా గీతా కార్మికుల దాంతో దాంతోపాటు మా వృద్ధుల దాంతో దాంతోపాటు మా విదంతాల పింఛన్లు అన్నింటి పెంచడంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్రంలో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది నెలల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ ఆధ్వర్యంలో ఈ రోజు నల్లబిలు మరి గాల్లో నిరసన జరిపినాం మా నిరసన చూసి ముఖ్యమంత్రి గారు స్పందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టే కేవలం సకలాంగులకే ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తూ వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శించి రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో వికలాంగుల ఉద్యోగాలు పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు అదే విధంగా రాష్ట్రంలో కల్పించి వికలాంగులకు నేటికి కూడా ఉచిత ప్రయాణం కల్పించకుండా మా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు ఈ కూడా నిర్దిస్తూ ఈ రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర మా కొల్లూరు హిజయబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ మా సంఘం సూర్యాపేట జిల్లా మరి ఉపాధ్యక్షులైనటువంటి మున్న మధుయాదవ్ గారి అధ్యక్షతన ఈ రోజు గుంపల గ్రామంలో ఇవాళ నల్ల బిల్లులను గాల్లోకి ఎగరేసి మేము నిరసన వ్యక్తం చేసాము ఈ నిరసన చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి మా వికలాంగల జాతి బిడ్డల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి